అభివృద్ధి ముద్దు, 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 అభివృద్ధి.
వద్దు వద్దు శిలాఫలకాలు, ఫలకాలు వద్దు వద్దు శిలాఫలకాలు వద్దు వద్దు శిలాఫలకాలు వద్దు వద్దు శిలాఫలకాలు వద్దు శిలాఫలకాలు వద్దు వద్దు శిలాఫలకాలు వద్దు వద్దు శిలాఫలకాలు వద్దు వద్దు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
గారు మళ్ళీ మోసం చేయడానికని రోడ్లు కానీ డ్రైన్లు కానీ వేయట్లేదన్న ఉద్దేశంతోనే మళ్ళీ వీటి ఇక్కడ ధర్నా చేయడానికి. Thank you.
వద్దన్నారు, రోడ్లు వద్దన్నారు, రోడ్లు వద్దన్నారు, రోడ్లు వద్దన్నారు.
ట్రైన్ లేకుండా ఇది మొత్తం అంతా.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం. ఏమి రాజ్యం? తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ.
కమిషన్ల కోసమే వేసిన శిలా ఫలకాలు, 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 కమిషన్ల కోసమే వేసిన శిలా ఫలకాలు. వద్దు వద్దు శిలా ఫలకాలు, వద్దు శిలా ఫలకాలు, వద్దు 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 వద్దు శిలా ఫలకాలు. కమిషన్ల కోసమే వేసిన శిలా ఫలకాలు, కోసమే వేసిన శిలా ఫలకాలు, కమిషన్ల కోసమే వేసిన శిలా ఫలకాలు, కమిషన్ల కోసమే వేసిన శిలా ఫలకాలు, డబ్బు దోచుకోవడానికి వేసిన శిలా ఫలకాలు, ప్రజలను మోసం చేయడానికి వేసిన శిలా ఫలకాలు,
అందరికీ కూడా నమస్కారం. మరి గత నెల 6వ తారీఖు నుంచి ఈ నెల ఫిబ్రవరి 1వ తారీఖు వరకు 24 శిలాఫలకాలు శంకుస్థాపన చేయడం జరిగింది ఎమ్మెల్యే నాని గారు. మరి ఈ శంకుస్థాపనలు ఎందుకు చేశారనేది అర్థం కావట్లా. మరి అందరూ కూడా వచ్చారు, కొబ్బరికాయ కొట్టారు, ఎమ్మెల్యే గారు కొబ్బరికాయ కొట్టారు. మరి వెనకాల మరి మేయర్ గారికి తెలుసో తెలీదో ఆవిడ కొబ్బరికాయ కొట్టింది. మరి కార్పొరేటర్కి ఇంకేం తెలుసో తెలీదో కానీ ఆయన ఒక కొబ్బరికాయ కొట్టాడు. మరి వీళ్ళందరూ కూడా 24 శంకుస్థాపనలు చేసి ఇవాల్టి వరకు కూడా ఏ వరకు కూడా మొదలు పెట్టలా. మరి వీటి మీద ఎంతైతే ఉందో 80 లక్షలు అని ఉంది ఒకటి, 1,15,00,000. మరి 34వ డివిజన్ వచ్చేసరికి 100 లక్షలు అని చెప్పి శిలాఫలకాలు చేశారు. 24 డ్రైన్లు, 34 రోడ్లు వేస్తామని చెప్పి వీళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది. అంటే వీళ్ళు కమిషన్లు తీసుకోవటానికి వీళ్ళు ఈ శిలాఫలకాలు వేశారు. రేపొద్దున్న రాబోయే రోజుల్లో ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఎలక్షన్ అయిన తర్వాత చేస్తామని చెప్పి కపట నాటకాలు ఆడటానికి, ప్రజలను మోసం చేయడానికి ఇవన్నీ కూడా వేశారు. ఇవన్నీ కూడా ఎవరు చేస్తారు వర్క్? రేపు వచ్చేసరికి ఎమ్మెల్యే గారు చేస్తారా, మేయర్ గారు చేస్తారా, లేకపోతే కార్పొరేటర్ చేస్తారా? ఇవన్నీ ప్రజలకు సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇటువంటి మోసపూరితమైన హామీలు ఇచ్చే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. అటువంటి మోసపూరితమైన ఏలూరు నియోజకవర్గంలో కూడా చెయ్యాలన్న ఉద్దేశంతో ఇక్కడ ఎమ్మెల్యే గారు చేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలకి ఎప్పటి నుంచి మొదలు పెడతారు అంటే శంకుస్థాపనకి చేసిన ఎన్నాళ్ళకి రోడ్డు మొదలు పెడతారు అంటే కాంట్రాక్టర్ రాలేదా, వీళ్ళ దగ్గర డబ్బులు లేక చేయట్లేదా ఏంటి? ఇదంతా కూడా మోసపూరితమైనది ప్రజలకు తెలియజేయవలసిన అవసరం ఎంతనా ఉంది. దీని మీద శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే లేదంటే శిలాఫలకాలు తీసేసేయాలి. ఎవరిని మోసం చేయడానికి ఎన్ని శిలాఫలకాలు? ఎందుకంటే జనం దగ్గరికి వెళ్ళాలంటే మేమేమి చేయలేదన్న ఉద్దేశంతో వాళ్ళు వీళ్ళందరూ కూడా ఏంటంటే శిలాఫలకాల పేరుతో ప్రజల దగ్గరికి రావాలన్న ఉద్దేశంతో వచ్చారు. ప్రజలు కూడా ఏదో మాకు రోడ్డు పడిపోతుందని చెప్పి 6వ తారీఖు నుంచి వచ్చి జరిగి ఇవాళకి ప్రజలు ఆందోళన చెందుతున్నారు. రేపొద్దున్న నుంచి వీళ్ళు రోడ్డు వేయటం చేస్తారా లేకపోతే ఈ శిలాఫలకాలు తీస్తారా అనేది వాళ్ళు చెప్పవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఈ శిలాఫలకాలు 10వ తారీఖు దాకా చేయకపోతే మేమే తొలగిస్తామని ఈ సందర్భంగా మీ అందరికి కూడా చెప్పడం జరుగుతుంది.